Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మీకు నార్మల్ డెలివరీ కావాలని మీరు అనుకుంటే రెండో త్రైమాసికం నుంచే కొన్ని పనులు అయితే చేస్తూ ఉండాలి. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మీకు కనుక నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఖచ్చితంగా రెండవ త్రైమాసికం నుంచే కొన్ని ఎక్సర్సైజ్లు అయితే చేస్తూ ఉండాలి.
వెళ్ళిపోదాం.
ఫస్ట్ ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సో రెండో త్రైమాసికం నుంచి అయినా మూడో త్రైమాసికం నుంచి అయినా ఎక్సర్సైజులు చేసే ముందు ఫస్ట్ మీ హెల్త్ కండిషన్ అండ్ బేబీ యొక్క హెల్త్ కండిషన్ ఎలా ఉంది అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే కొంతమంది ప్రెగ్నెన్సీ టైంలో ఏమవుతుంది అంటే ప్లజెంటా ప్రీవియా ఉంటుంది, అంటే ప్లజెంటా అనేది కింది వైపు ఉంటుంది. సో వీళ్ళు నార్మల్ డెలివరీకి ట్రై చేయకూడదు అన్నమాట. ఒకవేళ రెండో త్రైమాసికంలో మీకు ఈ ప్లజెంటా ప్రీవియా ఉంటే ఒకవేళ ఆ ప్లజెంటా అనేది మళ్ళీ పైకి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతే ఓకే, మీరు నార్మల్ డెలివరీకి అప్పుడైనా ట్రై చేయొచ్చు. లేదు ఇది ప్రెగ్నెన్సీ మొత్తం కొనసాగుతుంది అంటే మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయడానికి అంత మంచిది కాదన్నమాట. సో వీళ్ళు చాలా రెస్ట్లో ఉండాలి. అలాగే లో లేయింగ్ ప్లజెంటా ఉన్న వాళ్ళు కూడా రెస్ట్లో ఉండాలి. సో వీళ్ళు కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేయకూడదు, ఎక్సర్సైజ్లు అలాంటివి ఏం చేయకూడదు అన్నమాట. ఎందుకంటే లో లేయింగ్ ఉంది అంటే కొన్ని సందర్భాలలో అది ప్లజెంటా ప్రీవియాగా కూడా మారే ఛాన్సెస్ ఉంటుంది. సో ఒకవేళ రెండో త్రైమాసికంలో మీకు ఇలా జరిగితే అది పైకి వెళ్ళిపోయే వరకు కూడా మీరు చాలా రెస్ట్లో ఉండాలన్నమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే ఉమ్మనీరు లెవెల్స్, అంటే మనకి ఆమ్నైటిక్ ఫ్లూయిడ్ లెవెల్స్ అనేవి నార్మల్గా ఉండాలి. అంటే కొంతమందికి ఉమ్మనీరు లెవెల్స్ ఉండేదానికంటే ఎక్కువగా ఉండడం, కొంతమందికి ఉండేదానికంటే తక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి నార్మల్గా ఉమ్మనీరు అనేది ఉంటుందో అప్పుడే మనం నార్మల్ డెలివరీ ట్రై చేయడానికి అర్హులం అన్నమాట. సో అందుకనే మీకు ఉమ్మనీరు లెవెల్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే బేబీ యొక్క కండిషన్, బేబీ యొక్క హార్ట్ రేట్ కానీ బేబీ కరెక్ట్గా ఫామ్ అవుతుందా లేదా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీకు కూడా హెల్త్ పరంగా ఎలాంటి ఇష్యూస్ లేదు అంటే ఇంతకుముందు ప్రీవియస్ ప్రెగ్నెన్సీలలో ఏమైనా అబార్షన్స్ అయిపోయాయా, లేకపోతే అంతకుముందు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, బీపీ కరెక్ట్గా ఉందా లేదా, ఇదంతా కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి హెల్త్ కండిషన్స్ అనేవి చూసుకున్నాకే మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయాలి. అయితే చాలామంది మన సిస్టర్స్ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు అనమాట, అక్క నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకుంటున్నాం, మరి ఎక్సర్సైజ్లు అనేవి ఎప్పటి నుంచి చేయొచ్చు అక్క, అంటే రెండో త్రైమాసికం నుంచి చేయొచ్చా, లేకపోతే మూడో త్రైమాసికం నుంచి చేయొచ్చా, లేకపోతే నెలలు నెలలు నిండినాక చేయొచ్చా అని అడుగుతున్నారు అనమాట. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నార్మల్ డెలివరీకి ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా రెండో త్రైమాసికం నుంచే మీరు ఆ టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాలి. ముఖ్యంగా వాకింగ్ చేయాలి. సో వాకింగ్ ఏంటంటే మీరు రెండో త్రైమాసికంలో ఆ నీరసాలు, వామిటింగ్ సెన్సేషన్స్ కొంతమందికి తగ్గుతూ ఉంటాయి, కొంతమందికి కామన్గా అలా ఉంటాయి అన్నమాట. సో మీ బాడీ కండిషన్స్ని బట్టి మీరు ఎంతసేపు చేయగలుగుతారో అంతసేపు చేయండి. ఇక్కడ చాలామంది ఒక మిస్టేక్ చేస్తున్నారు అన్నమాట. ఏంటంటే రెండో త్రైమాసికంలో చేసిన ఎక్సర్సైజులు కానీ లేకపోతే వాకింగ్స్ కానీ ఇంకా వేరే వేరే ఏమైనా ప్రయత్నించారనుకోండి నార్మల్ డెలివరీకి, వీళ్ళు ఎనిమిది తొమ్మిది నెలలు వెళ్ళేసరికి ఏమవుతుంది అంటే నీరసం అనేది చాలా ఎక్కువ అయిపోయి ఏమనుకుంటున్నారంటే ఆల్రెడీ మేము సెకండ్ ట్రైమెస్టర్లో చేసినాము కదా ఎక్సర్సైజ్లో, ఏం కాదులే ఇప్పుడు చేయకపోయినా నార్మల్ డెలివరీ అవుతుంది అనుకుంటున్నారు. సో అలా ఎప్పుడూ కాదు. సో మనకి ఎప్పుడైతే డెలివరీ టైం అనేది దగ్గర పడుతూ ఉంటుందో అప్పుడే ఈ ఎక్సర్సైజ్ లెవెల్స్ అనేవి ఇంకా పెంచుతూ పోవాలన్నమాట. సో అలా పెంచుతూ పోతేనే డెఫినెట్లీ మనకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. మీరు రెండో త్రైమాసికంలో ఒకవేళ చేసినప్పటికీ థర్డ్ ట్రైమెస్టర్కి వెళ్ళినప్పుడు ఈ ఎక్సర్సైజ్ తగ్గిస్తే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉండదు. ఒకవేళ మీరు సెకండ్ ట్రైమెస్టర్లో చేయకపోయినా థర్డ్ ట్రైమెస్టర్ది పడినాక ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజ్లు అయితే చేయాలి. అలా చేస్తేనే మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది. ముఖ్యంగా వాకింగ్ చేయడం, వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవడం, సో కొన్ని కొన్ని బ్రీతింగ్ టెక్నిక్స్ చేస్తూ ఉండాలి. చాలామంది ఏంటంటే బ్రీతింగ్ టెక్నిక్స్ చెప్పండి అక్క అంటున్నారు. సో అది నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా షేర్ చేశాను, మీకు ఐ కార్డ్లో కానీ లేకపోతే ఎండ్ కార్డ్లో కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ కానీ ఇస్తాను, చూసేయండి. సో ఆ బ్రీతింగ్ టెక్నిక్స్ అనేవి మనకి డెలివరీ పెయిన్ స్టార్ట్ అయినప్పుడు చేయాల్సింది కాదు. ఆల్రెడీ ఇప్పుడు నేను చెప్పినట్టు సెకండ్ ట్రైమిస్టర్ నుంచి అది మొదలు పెట్టాలన్నమాట. సో అప్పుడప్పుడు మీరు ఆ బ్రీతింగ్ తీసుకోవడం, వదలడము, అలాంటి కొన్ని టిప్స్ మీరు యూస్ చేస్తే రేపు పుష్ చేసేటప్పుడు అంటే పెయిన్ స్టార్ట్ అయినప్పుడు పుష్ చేసేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. మీరు అది అప్పుడే వెంటనే చేయాల్సిందే కాదు, ఇప్పటి నుంచే మీరు ప్రయత్నం చేయాలి. ఏదైనా కూడా ముందు నుంచే కొంచెం కొంచెం ట్రై చేస్తే చివరి వరకు ఆ లెవెల్స్ పెంచితే మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది. సో ఇక మన సిస్టర్ ఒకరు అడిగారు అన్నమాట, అక్క నేను ఎక్సర్సైజ్లు అన్నీ చేశాను, నాకు బేబీ కిందికి డ్రాప్ అయింది కానీ సర్విక్స్ ఓపెన్ కాలేదక్క అని అని అడిగారు అనమాట. సో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వలేదు అంటే మీరు కరెక్ట్గా ఎక్సర్సైజ్లు అనేవి చేయలేదు అని అర్థం అన్నమాట. సో మీరు సర్విక్స్ ఓపెన్ కావాలి అంటే నైన్ మంత్స్ పడినాక డెఫినెట్లీ కొన్ని ఎక్సర్సైజ్లు అయితే చేస్తూ ఉండాలి, వాకింగ్ చేస్తూ ఉండాలి, మెట్లు ఉంటే ఎక్కడ దిగడం చేస్తూ ఉండాలి. ఒకవేళ మీరు డెలివరీకి సంబంధించిన క్లాసెస్ ఏమైనా వినాలి అనుకుంటే మీరు ఆ మెటర్నిటీ క్లాసెస్ కూడా వినండి. సో అప్పుడు మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఫస్ట్ నుంచి కూడా మీరు డెలివరీ గురించి, నార్మల్ డెలివరీ గురించి తెలుసుకుంటూ ఉండాలి. సో ఇంకొకటి ఏంటంటే సో మీరు నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకుంటే సో బరువు కూడా కంట్రోల్లో ఉండాలి. సో అతిగా వెయిట్ గెయిన్ అయ్యారనుకోండి ఖచ్చితంగా నార్మల్ డెలివరీకి కష్టం అవుతుంది. సో అంటే పూర్తిగా అసలు కారా అంటే అలా అని కాదు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ అయితే నార్మల్గా వెయిట్ ఉంటేనే మీకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. బాగా వెయిట్ అయ్యారనుకోండి మీకు ఛాన్స్ చాలా తగ్గిపోతుంది అన్నమాట. సో అందుకే మీరు బేబీకి ఎంత క్వాంటిటీ కావాలో మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంతే తీసుకోండి. అతిగా తీసుకుంటే అతిగా బరువు పెరిగిపోతారు. సో ఈ విషయాన్ని జాగ్రత్త వహించండి. ఇంకొకటి ఏంటంటే సో మీరు ఫస్ట్ నుంచి కూడా ఒక అవగాహన అనేది ఉండాలి నార్మల్ డెలివరీ పైన. ఎందుకంటే అవగాహన అనేది ఉంటేనే మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది పెంచుకోవడానికి వీలుంటుంది. భయంగా ఉండకూడదు, అంటే అమ్మో నార్మల్ డెలివరీ ఎలా అవుతుందో, ఎలా జరుగుతుందో, ఇదంతా అనవసరం. సో మీరు ఫస్ట్ నుంచి కూడా ఓకే నేను నార్మల్ డెలివరీ అవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలి, సో నేను నార్మల్ డెలివరీ అవ్వాలంటే నేను ఈ టిప్స్ యూజ్ చేయాలి, సో నార్మల్ డెలివరీ టైంలో పెయిన్స్ ఉంటాయి, నేను వాటిని తీయాలి, నా బేబీని నేను నా వెజినా ద్వారానే కనాలి. ఇలా మీరు మెంటల్గా ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మెంటల్ ప్రిపరేషన్ అనేది కరెక్ట్గా ఉంటే మీరు నార్మల్ డెలివరీ హండ్రెడ్ పర్సెంట్ అవుతారన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మీకు సపోర్టెడ్గా ఉండే వాళ్ళని ఎంచుకోండి అనమాట. అంటే ఫ్యామిలీలో మీ హస్బెండ్ కానీ, మదర్ కానీ, మీ అత్తయ్య ఎవరైనా మీకు ఎస్ వెజినా నుంచి బేబీ డెలివరీ అయితే చాలా మంచిది, సో అది బేబీకి ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటుంది, సో బే బేబీకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. సో ఇలాంటి మీకు ఎవరైనా చెప్పే వాళ్ళు ఉంటే మీకు కూడా ఒక ఆలోచన అనేది వస్తుంది, ఓకే నేను ఓకే నేను నార్మల్ డెలివరీ కావాలని ఒక అవగాహన ఉంటుంది. ఏ వద్దు నార్మల్ డెలివరీకి పెయిన్స్ ఉంటాయని మిమ్మల్ని భయపెడితే సో మీరు ఏంటంటే భయపడిపోతారు, వద్దు అనుకుంటారు. సో అలా మిమ్మల్ని ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేసే వాళ్ళు, కరెక్ట్గా ఆలోచించే వాళ్ళను ఎన్నుకోండి. సో మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు సిజీరియన్ బెటరా నార్మల్ డెలివరీ బెటరా అనేది మీరు ఖచ్చితంగా కనుక్కోండి. ఎందుకంటే నేను చెప్పడమే కాదు, సో నేను నార్మల్ డెలివరీ అయ్యాను, నాకు ప్రజెంట్ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, నాకు పీరియడ్స్ రెగ్యులర్ రెగ్యులర్గా వస్తే బ్యాక్ పెయిన్ అలాంటివి ఏమి లేవు. సో అదే మీరు సిజీరియన్ అయిన వాళ్ళని కనుక్కోండి. సో వాళ్ళకి బ్యాక్ పెయిన్స్ ఉన్నాయా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంకా కుట్లలో నొప్పుల నొప్పిలాగా ఏమైనా వస్తుందా, ఇబ్బంది అవుతుందా, ఇంట్లో పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారా, బాగా ఆయాసం వస్తుందా, ఇదంతా కూడా తెలుసుకోండి. మీరు నార్మల్ డెలివరీ అయిన వాళ్ళని తెలుసుకోండి, అలాగే సిజీరియన్ డెలివరీ అయిన వాళ్ళని తెలుసుకోండి. అప్పుడు మీకు ఏ ఏ డెలివరీ అయితే మీకు సేఫ్ అనేది కూడా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో మనం నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే రెండవ త్రైమాసికం నుంచి ఎలాంటి పనులు చేయాలి అనేది ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.